కృదీన ఊర్ధ్వాం చ రథాయ జీవసే. ఋగ్వేద సూక్తి. ఓ ప్రభు, ధర్మ ఆచరణము మరియు దీర్ఘజీవనార్థమై మమ్ములను సమున్నతులను చేయుము. పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తున్నాడు భక్తుడు. ఏమని? మేము ధర్మాచరణము మరియు దీర్ఘజీవనం కొరకు ఎక్కువ కాలము జీవించడానికి మమ్ములను సమున్నతులను, దానికి అర్హత కలిగినటువంటి వారినిగా చేయుము. లోకములో గౌరవనీయంగా జీవించుటకు మమ్ములను ఉన్నతంగా చేయుము. మనం లోకంలో కూడా గౌరవం అనేది మనకు దక్కాలంటే మనం ఉన్నత స్థాయిలో జీవనం గడిపితేనే మనకు గౌరవం అనేది ఉంటుంది. ఎట్లా పడితే అట్లా జీవిస్తే మన గౌరవం కూడా దక్కదు. కాబట్టి ప్రతి మానవుడు కూడా గౌరవం రావాలి అంటే, ప్రతిష్ట రావాలి అంటే ఉన్నత స్థాయిలో నీ జీవనం అనేది ఉండాలి. ఎట్లా ఉన్నత స్థాయి? ధర్మాచరణ పరంగా ఉండాలి. ఓం.